పేనుకు పెత్తనమిస్తే తలంతా కొరికిందంటారు. ఇప్పుడు పరిస్థితి అట్లాగే ఉంది పాపం సినిమా రంగం వాళ్ళది. వాళ్ళు తెలంగాణ దాటి ఇవతలకి రాదలుచుకోలేదు, అక్కడే స్థిరపడదలుచుకున్నారు. తమిళనాడు నుంచి వదిలేసి ఎప్పుడో హైదరాబాద్కి వచ్చేసాం. రాష్ట్రం విడిపోయినా సరే రెండు రాష్ట్రాల అభిమానులు మా ఆస్తులు, మా స్టూడియోలు, మా అభిమానులు, మా హీరోలు, మా స్టాఫు, మా సిబ్బంది అందరూ అక్కడే ఉన్నారు కదా. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ బాగా ఎదిగిపోయి సెటిల్ అయిపోయింది కదా, మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళడం ఎందుకు, రెండు రాష్ట్రాలు తెలుగుయే కదా అని పాప వాళ్ళు అక్కడే ఉన్నారు. అదే వాళ్ళ పాపమా, అదే వాళ్ళకి శాపమా? గతంలో స్టూడియోలకు నోటీసులు ఇచ్చి కేసీఆర్ గేమ్ ప్రారంభించి వాళ్ళ మీద ఆధిపత్యం అయితే ప్రదర్శించారు. కానీ వాళ్ళని ఆ తర్వాత వేధించాల. ఏదైతే డ్రగ్స్ లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా ఓ రకంగా పోలీసులు కేసు పెట్టిన ఆ తర్వాత వాళ్ళని కాపాడి సినిమా ఇండస్ట్రీకి పెద్ద ఇబ్బంది లేకుండా చేశారు. వాళ్ళ పార్టీ కార్యాలయాలకో లేకపోతే వాళ్ళ ప్రభుత్వ ప్రోగ్రాములకో సినిమా వాళ్ళని గెస్టులుగా మీరు వచ్చి కూర్చోవాల్సిందే, చస్తారా లేదా అన్నటువంటిది ఎప్పుడూ లేదు. అదే రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి సినిమా వాళ్ళ కష్టాలు సినిమా కష్టాల్లాగానే ఉన్నాయి. ఏదైతే సంధ్యా థియేటర్ ఉదంతంలో అల్లు అర్జున్ని అరెస్టు చేయడం ద్వారా హీరో వర్షిప్, నాగార్జునకు సంబంధించినటువంటి కన్వెన్షన్ సెంటర్ ధ్వంసం చేయడం ద్వారా హీరో వర్షిప్, ఈ రెండు సినిమా వాళ్ళని దెబ్బ కొట్టినే హీరోగా చలామణి తీసుకురావడానికి కాంగ్రెస్ అభిమానుల్లో వీరుడుగా రావడానికి ఉపయోగపడింది. కానీ వాళ్ళిద్దరికీ సంబంధించి అది అల్లు అర్జున్ తనేమీ మర్డర్ చేయలేదు, తనేమీ చేయలేదు. అలాగైతే కనుక తొక్కిసలాటల్లో చచ్చిపోయినటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. అప్పుడున్న రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, లేకపోతే ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరినైనా అరెస్ట్ చేశారా? వాళ్ళకి లేనిది అల్లు అర్జున్కి జరిగింది. ఏంటంటే అక్కడ తన హీరో వర్షిప్ కోసం అల్లు అర్జున్ని జైల్లో పడేశాడు. ఆ తర్వాత ఆ మెగా కుటుంబం మొత్తం పూర్తిగా లాయల్ అక్కడ వాళ్ళకి, ఏది అల్లు కుటుంబం. ఆ తర్వాత మెగా కుటుంబంతో చిరంజీవితో సంబంధాలు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ చిరంజీవి కుటుంబంతో కూల్గా ఉంటూ తద్వారా వాళ్ళ మెప్పు పొందుతా చిరంజీవి గారి మధ్యలో మీటింగ్లు అయ్యేటటువంటి విధంగా ఏదైతే పోలీసులు చేసే యాక్టివిటీకి ఇట్లా మీలు అయ్యే విధంగా వాళ్ళని వినియోగిస్తున్నారు. ఇటు పక్కన వచ్చేటప్పటికి ఇప్పుడు గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సు జరుగుతుంది. గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సు మొన్ననే కదా ఆంధ్రప్రదేశ్లో జరిగింది. చంద్రబాబు గారు వీళ్ళ గురువు గారే ఆధ్వర్యంలోనే కదా జరిగింది. ఇక్కడికి ఏమైనా సినిమా వాళ్ళని పిలిచారా? సినిమా వాళ్ళందరూ రావాలన్నారా? లేదు కదా. అసలు సినిమా వాళ్ళకి గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సుకి సంబంధం ఏంటి? ఇప్పుడు బట్టి విక్రమార్కను పంపించి సినిమా వాళ్ళతో ఇన్విటేషన్స్. ఇప్పుడు సినిమా వాళ్ళు అక్కడికి వెళ్ళాలి, వెళ్ళకపోతే ఒక బాధ, వెళ్తే ఒక బాధ. వెళ్తే ఏం చేయాలి అక్కడ? వీళ్ళు ఏమైనా ఇన్వెస్ట్ చేస్తారా, లేకపోతే ఇన్వెస్టర్లు వీళ్ళ సినిమాలు ఏమైనా పెట్టుబడి పెడతారా? అది ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి దాంట్లో ఇదేం జరుగుతుంది. కాకపోతే అట్లాగా తద్వారా ఓవరాల్గా సినిమా వాళ్ళని సినిమా టిక్కెట్లు వాడుకున్నంత సులభంగా వాడేసుకుంటున్నారు. పాపం వాళ్ళ దరిద్రం ఏంటయ్యా అంటే నిరంతరం సినిమా వాళ్ళు వాళ్ళ ఒత్తిడికి లొంగక తప్పనటువంటి పరిస్థితి తలెత్తుతోంది. అట్ the same time ప్రభుత్వపు ఏది ఇక్కడ అప్పట్లో ఆంధ్రాలో అయితే రచ్చరచ్చ చేయగలిగారు, కానీ అక్కడ నోరు మీద పడేటువంటి పరిస్థితిలో లేరు.